మా తమ్ముడు బిజినెస్ చేసుకుంటాను నా వాటా నాకు ఇచ్చేయండి అంటేను మా నాన్నగారు ఉన్న డబ్బంతా మా తమ్ముడికి ఇచ్చేసి నా వాటాగా అంత కొంప చేతిలో గవ్వ లేకుండా అంత పెద్ద కొంప నేను ఏం చేసుకుంటాను చెప్పండి మీరు మా నాన్నగారు నన్ను ఇల్లరికం పంపించమని అడిగారు కదా అవును మీరు ఓకే అన్నారంటే వెంటనే మీ ఇంటికి వచ్చేస్తాను అయితే నువ్వు ఇక్కడ వచ్చేస్తే మీ అమ్మ నాన్న ఆ ఇంట్లోనే ఉండిపోతారన్నమాట అది ఎలా కుదురుతుందండి ఆ ఇల్లు నా వాటాకి వచ్చింది నా ఇష్టం నేను ఎవరికైనా అద్దెకిచ్చేసుకుంటాను మా అమ్మ నాన్న వాళ్ళు దారిని వాళ్ళు పోతారు జనరల్ చెకప్ ఒక రకంగా అంతే నేను పాతాళీయులు జైల్లో ఉండి వచ్చారండి ఇది ఇంట్లోనే ఉండి పాతాళీయులు వనవాసం చేసింది మరి లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్టీ అలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్యాభర్తలు అన్నమాట ఆ మీరు అలా డైరెక్ట్ అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అనుకుని అన్ని టెస్ట్లు చేయండి ఆ అయితే టెస్ట్లు ముందుగా ఎవరికి చేయాలి సాయంకాలం ఆరు గంటలకు ఇస్తాడంట పదా ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే అని మీకు ముందే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ మళ్ళీ డిస్కషన్ డిస్కస్ అలాగే పెట్టే పెట్టే హ్యాపీ బర్త్ డే టు యూపీ సారీ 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 రా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పాడేశాను అన్ని తప్పులే చీ చీ చీచిద్దా జాగ్రత్తగా రా నాన్న కత్తి రెడీ వన్ టూ పీ చీ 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 మళ్ళీ తప్పు చేసే పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తిరువమ్మా నోట్లో పెడతాను సరీరా సారీ అవును నీ పుట్టినరోజని మీ నాన్నకు తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజు అని తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలియదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు సంచ నిండా డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారు హారను శ్రీ మా మామగారి కారు హారను ఆర్ రెహమాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు

వెరైటీగా ఉంటుందని మీ బాబు స్మగ్లర్ టైప్ లోని బంగారం పట్లగా కూర్చున్నా మీ అమ్మ నాన్న గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాశాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు రోడ్డు బాబు గారు ఉత్తరం రాయకుండా ఉంటారా రాశారు ఇదిగా ఉత్తరం మంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోడ్ల మీద తీసుకెళ్దాం ఏంటి రోజు మీద చటప్ప నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మన రోడ్డు రోడ్ల మీద తీసుకెళ్లాను ఇది మన వంశాచారం హలో ఆహా దిష్టి బొమ్మలా ముష్టి ముష్టిద ఎంత బాగున్నావే చిన్న డౌట్ మా చెల్లులు కడుపు వచ్చింది నీకింకా కడుపు రాలేదేంటే మాటలతో కడుపు రాదురా ఏంటా లుక్కు ఆ మాటకొస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం కడుపేసుకుని నా చెల్లు వస్తుందన్న సంతోషంలో నువ్వు ఎగబడి వెళ్ళిపోయి ఏంటమ్మా ఇంత చిక్కుపోయావు ఇలాంటి ఎగస్ట్రా డైలాగులు మాట్లాడేవనుకో చెప్పు తెగుద్ది అది నమస్కారం శాదాం పదరండి బాబా లోపలికి రావచ్చు కదా అమ్మమ్మమ్మ కుదరదమ్మా కోడల పిల్లను మీకు అప్ప చెప్పాం మా డ్యూటీ అయిపోయింది మేము అర్జెంట్గా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి దీని మీద శ్రీశైలం వెళ్ళాలా వారి పొడుగు ఏం చెప్పాను అన్ని మినిమల్ శ్రీశైలం అంటా పెట్టి మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి ఆ శివుని పోదా అన్నం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపలకి పోతే ఆడ పిల్లలు కుడితే స్నానాలు భోజనాలు చేసి వెళ్ళొచ్చు కదా మా అబ్బే అవే అక్కర్లేదు అల్లుడు మాకు అన్ని రోలర్ మీద జరిగిపోతాయి అమ్మా వాడకపోయిన జాగ్రత్తలు వండ తీసుకెళ్ళు చెల్లెమ్మ జాగ్రత్తకో అయ్యి శ్రీశైలం ఎల్లాత్తం తల్లో శివునికి అమ్మ శుభతి నల్లయిందో అని చూసి అయ్యా అయ్యా అసలే పక్కపేనుకి ఇంకా పక్కకు అయిపోయావేటమ్మా నువ్వే పోయి ఒట్టుమలి కాదు ఆ సమయానికి పొంచేస్తున్నావా టాబ్లెట్లు అవి వాడుతున్నావా నా బంగారు తొల్లె నేలి బీరకాయలు నెయ్యెంతో నీ కడుపులో ప్రేమంతందిరా లిచ్ఛ ఏంటే మా చెల్లె వస్తే లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బుందని మీకు అహంకారమే కానీ మా దగ్గర ఆపికాయితలు ఉన్నాయి ఆపికాయితలు పెళ్లి ఆపత తీసుకువ పా చి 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 అమ్మా రే పెద్దోడా నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్థొనని పంచదారలో అతుకుతున్నట్టుందిరా ఏం అక్కడ ఏం చేస్తున్నావే రా మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి మూడు గంటలకే వచ్చారే నిన్న మా అమ్మకి ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు మీ అమ్మకి చేసిన అన్ని టెస్టులు రైట్ మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్ లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి అమ్మా డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పొద్దు నాకని చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా నీ కంటికి నేను ఏమన్నా కిడ్నీ బ్యాంకు లో కనిపిస్తున్నానా చూడు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేచ్చాను నేషనల్ హైవే మీద లాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నోమోర్ పెట్టాలు బతికినాలు ముప్పొద్దుల కోడి పింట కొట్టనే వెళ్ళిపోవటం సవరీకి నీ బెడ్ మీద ఒట్టేసి నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను

అంటే నిజం నాన్న మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు తీవ్రమైన మెంటల్ షాక్ మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది ఏంట రంగా నువ్వు అనేది మన చెల్లెలు శ్రీమంతానికి చీప్ గా పాతిక వేల అలా చేస్తే నన్ను అందరం చీపురు పుల్ల చూస్తారా ఆ చూసి లల్ లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు హాయ్ నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం కూడా అమ్మా ఎలా చేస్తావు ఆ తిరిగిపోతుంది కూర్చోమ్మా కూర్చో

రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళం పడుకుంది మీ చెల్లెల శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నేను అబద్ధాలు అనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను పెంట చూసావమ్మా దాడికి తీసుకొచ్చి కట్టబెట్టారా అయిపోయింది రా ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు రకా ఎందుకొచ్చిన డ్రామారా ఇదంతా నీకు అసలు చెల్లులు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లులు సీమంతం చేయటం అవును నానా నానా నాకు చెల్లు సీమంతం చేయటం లేదు నాకీ సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు తప్పుకోలే నాకు మా చెల్లు సీమంతం చేయటం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు ఏంటి ఆ లుక్ ఏంటి నేను చెల్లెలు సీమంతం కూడా చేయాలని ఎదవనే కదా అర్థం నేను ఎదవనే నువ్వే డిసైడ్ చేస్తా ఉంటే మైంటోళ్ళకి ముందు నిన్ను నేను డిసైడ్ చేస్తానే

అడ్రస్ లేదు ఎదో లేదు కొడతాయి చంపు చంపుతారా చంపడానికి ప్రజల దిగొచ్చావు నన్ను కొట్టిన వీడి ఇంట్లో ఉంటాడు గొప్పగా ఉంటే వాడు ఇంటి పెద్ద కొడుకు వీడు ఇంటికి పెద్ద కొడుకు వీడు ఇంటికి పెద్ద కొడుకు అమ్మకి నీకే పుట్టాడా నీకు ఏం పెద్ద దగ్గర పుట్టాడా లేకపోతే అమ్మ నీకు తెలియకుండా ఎవరికైనా కందా నీ కన్న కొడుకు ఎడుస్తుంటే ఆ పైన కూర్చుని ఏం చేస్తున్నావే ఆ దేవుడిని ఒక్క తోపు తోసి కిందకి రా పుచ్చి చెప్పు నేను ఎవరు ఎవరికి పుట్టారో చెప్పు చెప్పు అప్పా